అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను. ఈరోజు అయితే సంక్రాంతికి మంచి అదిరిపోయే ఆఫర్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. బడ్జెట్ ప్రైస్లో అసలు బ్యూటిఫుల్ శారీస్ అనమాట. ఇవి కానీ చూసారంటే మీరైతే చక్కగా ఆర్డర్ అయితే పెట్టించేసుకొని బ్లౌజ్ కుట్టుకొని ఈ సంక్రాంతికి మీరైతే కట్టుకుంటారండి. శారీస్ అయితే అంత బాగున్నాయి అనమాట. క్వాలిటీ కానీ, కలర్ కాంబినేషన్ కానీ, మోడల్స్ కానీ మంచి మోడల్ అయితే మీ ముందుకైతే ఒక ఐటెం అయితే తీసుకొచ్చాను. ఇవి వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు ఆన్లైన్లో చూపిద్దామా అని చెప్పి వెయిటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మాకు ఆఫ్లైన్లో 2 డేస్ నుంచి బాగా బిజీగా ఉన్నామండి. ఇంకా అందువల్ల వీడియోస్ తీయడం లేట్ డిలే అయిపోయింది. ఈరోజు ఎట్లాగైనా మీకు చూపించాలి. ఈ కలర్ కాంబినేషన్లో శారీస్ చాలా బాగున్నాయి అనమాట. మీరు ఒకసారి అయితే చూసేయండి. చూసేస్తే మీరే అంటారు, అయితే మీరే అంటారండి. శారీస్ అయితే అంత బాగున్నాయి అనమాట. ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దామా? ఫస్ట్ అయితే ఒక శారీ అయితే చూపిస్తాను. చూపిస్తుంటేనే శారీ అయితే మాత్రం సూపర్ హైలైట్ అండి. అస్సలు ఈ సంక్రాంతికి ఈ శారీ మీరైతే ఆర్డర్ పెట్టుకొని కట్టుకుంటే మీ ఊర్లో మొత్తం అందరైతే మీ శారీ ఎక్కడ తీసుకున్నాం అనాల్సిందే. శారీ అయితే అంత మంచి గ్రాండ్ లుక్ అయితే ఉందండి. శారీ మాత్రం సూపర్గా ఉందనమాట. బ్లౌజ్ చూసారా? బ్లౌజ్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. హ్యాండ్స్కి మాత్రం ఇలా ఎలిఫెంట్స్ అయితే ఇచ్చాడనమాట. ఇక్కడ వచ్చి చూడండి, ఎలిఫెంట్స్తో ఇక్కడైతే ఫ్లవర్స్ అయితే ఇచ్చాడండి. శారీకి కింద బార్డర్ అనేది ఇచ్చాడు కదా, ఆ బార్డర్తో అయితే బ్లౌజ్ని అయితే హైలైట్ అయితే చేశాడనమాట. క్లాత్ కూడా చాలా కంఫర్ట్గా ఉండే క్లాత్ అండి. మీరు ఎవరైనా సరే మన దగ్గర రాజేశ్వరి ఫ్యాషన్స్లో మాత్రము శారీస్ మాత్రము సూపర్ స్మూత్గా అయితే ఉంటాయి. మీరైతే చూసుకోవచ్చు శారీస్లో మాత్రము. చూడండి శారీ మొత్తము చూసారా? శారీ మొత్తం మనకి ఇలా అయితే వస్తుందండి. ట్యాక్స్ అయితే చూడండి, చూస్తున్నారా? శారీ అయితే ఇక్కడైతే మనకు అక్కడక్కడ స్టోన్స్ అయితే ఇచ్చాడండి. ఇక్కడైతే మనకు అక్కడక్కడ స్టోన్స్ అయితే ఇచ్చి మనకి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చాడండి. శారీ అయితే మాత్రము కలర్ కాంబినేషన్ కానీ చాలా స్మూత్గా కానీ ఉందండి. శారీస్ అయితే మంచి క్వాలిటీ శారీస్ అండి. మీరు ఎక్కడా కూడా ఎలా ఉంటే ఏంటని అనుకోవద్దు. చూసారా?
చూడండి శారీస్ అయితే ఎంత బాగుందంటే శారీ మాత్రము. చూడండి శారీ అయితే న్యూ మోడల్ శారీ అండి. మీరు ఒక్కసారి కానీ ఈ శారీని తీసుకొని కట్టుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటారనమాట. శారీ అయితే చూసారా ఎంత మంచి లుక్ ఉందో. బ్లౌజ్ ఏంటంటే మనకి కాంట్రాస్ట్ మీకు చూపిస్తున్నానండి. మీకు శారీ మోడల్ అర్థం అవ్వాలని చెప్పి ఇలా అయితే పైన అయితే వేసుకొని అయితే చూపిస్తున్నాను. మీకు కూడా క్లారిటీగా కూడా అర్థం అవ్వాలి కదా. శారీ అయితే చూసారా, అసలు కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవి ఏమేం కలర్స్ మీకైతే చూపిస్తాను. 2 డేస్ నుంచి వీడియో పెట్టకపోవడం ఏంటంటే మాకు ఆఫ్లైన్లో కొంచెం బిజీగా ఉండడం వల్ల శారీ అనేది వీడియో అనేది పెట్టలేకపోయాము. బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుందన్నమాట. మనము ఫుల్ హ్యాండ్స్ అయినా పెట్టించుకోవచ్చు, హాఫ్ హ్యాండ్స్ అయినా పెట్టించుకోవచ్చు అండి. లెంత్ మాత్రం మనకి బ్లౌజ్ పీస్కి ఎలా వస్తుందో అలాగే వస్తుందన్నమాట. మీరు తక్కువ వస్తుంది అలా అనుకోవద్దు. మనకి సేమ్ మనకి బ్లౌజ్ పీస్కి ఎంత వస్తుందో అంత అయితే వస్తుందండి. చూసారా, ఈ శారీకి ఈ బ్లౌజ్కి సూపర్ కాంబినేషన్ అండి. మనకి ఇలా అయితే బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇలా అయితే శారీ అయితే వచ్చింది అనమాట. ఇలా అయితే శారీ అయితే ఉంటుందన్నమాట. చూడండి శారీ అయితే బ్లౌజ్ అయితే ఎలా ఉందో సూపర్గా ఉందండి శారీ. ఎవ్వరు కూడా శారీని అయితే మిస్ చేసుకోవద్దు. శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే పెట్టుకొని చక్కగా ఆర్డర్ అయితే పెట్టుకోండి. మీకు ఈ వర్క్ కూడా చాలా స్మూత్గా ఉండే వర్క్ అండి, రఫ్గా ఉండే వర్క్ అయితే కాదనమాట. ఇందులో మీకు కంఫర్ట్గా ఉండే వర్కేనంటే కాదండి, చాలా స్మూత్గా ఉండే వర్క్ అనమాట. చూసారా బ్లౌజ్ అయితే ఇందులో శారీకి బ్లౌజ్ శారీ ఎంత హైలైటో బ్లౌజ్ అంతకంటే ఫుల్ హైలైట్ అండి. చూసారా ఎలిఫెంట్లు వచ్చినాయి, మధ్యలో వచ్చి ఫ్లవర్స్ అయితే ఇచ్చాడండి. బ్లౌజ్ మాత్రము కలర్ కానీ దాని మీద ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, తీసుకొని ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఇందులో కలర్స్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయో చూపిస్తాను. చూసారు కదా, ఫస్ట్ వచ్చి ఈ శారీ అండి. ఇంకొక శారీ అయితే చూపిస్తానండి. ఇందులో వచ్చిన కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ అయితే ఇచ్చాడండి. కలర్స్ మాత్రం సూపర్ సూపర్ కలర్స్ అనమాట. చూసారా బాబా ఎంత బాగుందంటే కలర్ అయితే మాత్రము. చాలామంది ఏంటంటే కనకాంబరం కలరు, అదేవిధంగా పింక్ కలర్స్, ఇలాంటి లైట్ కలర్స్ అయితే ఇష్టపడతారు కదా.
చూసారా? ఎవరైనా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మొత్తం స్టోన్స్ అనమాట. మనకి ఇక్కడక్కడ కొంచెం మనకి థ్రెడ్ వర్కేనండి ఇది. థ్రెడ్ వర్క్ అక్కడక్కడ ఇచ్చుంటారనమాట. మనకి ఉన్న కలర్స్ చిన్న చిన్న ఫ్లవర్స్గా అక్కడక్కడ అయితే ఇచ్చాడు. శారీ మాత్రము చాలా బాగుందండి. కంఫర్టబుల్గా ఉండే శారీ, అదేవిధంగా రిచ్ లుక్ అయితే ఇస్తుందండి. ఈ సంక్రాంతికి మీరు ఈ కలర్ శారీని అయితే ఆర్డర్ పెట్టుకొని చక్కగా అయితే కట్టుకోండి, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చి ఏంటంటే 1450 రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీని ఈ సంక్రాంతి సందర్భంగా ఏంటంటే మీరైతే ఏ శారీ ఆర్డర్ పెట్టుకున్నా ఫ్రీ షిప్పింగ్ కిందకైతే వచ్చేస్తుంది. చక్కగా 1450 రూపాయలు పెట్టుకొని ఈ శారీని అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఈ సంక్రాంతికి అయితే కట్టుకోండి. శారీ మాత్రము చాలా బాగుంటుంది. అదే ఇక్కడ చూసారా బ్లౌజ్ అండి. మనకి శారీస్ అన్ని ఏంటంటే అసలు అయితే ఇచ్చాడనమాట. మనకి ఈ బ్లౌజ్కి ఈ కలర్, ఈ శారీకి వచ్చి మనకి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చాడండి. Super combination. ఇంకొక శారీ అనమాట. ఇంకొక శారీ అయితే చూపిస్తానండి. చూసారా, ఇది వచ్చి ఇంకొక కలర్ శారీ అండి. చూడండి, ఈ కలర్ అయితే చాలా బాగుందనమాట. ఎవరైనా శారీ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చూసారా, శారీ నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. దీనికి బ్లౌజ్ వచ్చి ఈ కలర్లో అయితే ఇచ్చాడనమాట. చూడండి, శారీ అయితే ఇలా వస్తుందండి. ఎవరైనా సరే నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఈ శారీస్ మాత్రం ఒకటి చూస్తుంటే ఏ శారీ చూస్తే ఇంక అది హైలైట్ అనమాట, అట్లా అనిపిస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి నేను తీస్తూ ఉంటాను, మీకు శారీస్ అనేవి నచ్చుతూ ఉంటాయండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ అంత బాగున్నాయి అనమాట. శారీలో ప్రతి ఒక్క శారీ కూడా కలర్ కాంబినేషన్ కానీ చూసారా, శారీ వచ్చి మనకి ఈ మోడల్ అయితే వస్తుందండి.
ఈ శారీకి బ్లౌజ్ వచ్చి ఈ కలర్లో అయితే వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఇందులో మనకి ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్, అదేవిధంగా చిన్న చిన్న ఫ్లవర్స్, ఎలిఫెంట్స్ అన్నీ మ్యాచ్ అయ్యేటట్టే ఉంటుందండి బ్లౌజ్. కాకపోతే ఏంటంటే కాంట్రాస్ట్లో ఇవ్వడం వల్ల మనకి శారీ లుక్ అనేది బాగా హైలైట్ అయిందని చెప్పాలి. ఎవరైనా సరే శారీ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. శారీ కాస్ట్ వచ్చి మళ్ళీ చెప్తున్నాను 1450 రూపాయలండి. మీకు ఫ్రీగా అయితే ఇంటికైతే వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ సంక్రాంతి వరకు మన రాజేశ్వరి ఫ్యాషన్స్లో ఫ్రీ షిప్పింగ్ అయితే ఒక్కొక్క శారీ తీస్తుంటే ఈ శారీ బాగుంది, ఈ శారీ బాగుందని అనిపిస్తుంది అనమాట. శారీస్ అనేవి ఎంత బాగున్నాయి, కలర్స్ అయితే చెప్పక్కర్లేదండి. చూసారా, ఇది వచ్చి ఎల్లో కలర్ అనమాట. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. శారీ మాత్రము చాలా హైలైట్ అయింది ఈ బ్లౌజ్ వేయడం వల్ల. శారీ మాత్రం చాలా బాగుంది. ఎవరైనా సరే నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఎందుకంటే స్టాక్ అనేది 5 కలర్స్ అవైలబుల్. నచ్చిన వాళ్ళు ఏమి లేదండి, స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని చక్కగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. శారీ మాత్రం ఎక్కడా మిస్ చేసుకోవద్దు. ఈ సంక్రాంతికి బ్యూటిఫుల్ శారీని అయితే మీ సొంతం అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ శారీస్ అయితే చూసారు కదా, ఇంకొన్ని మోడల్స్ అయితే శారీస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవైతే చందేరి శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. కలర్ కానీ కాంబినేషన్ కానీ సూపర్గా ఉన్నాయండి. చూడండి, మనకి శారీ వచ్చి ఇలా అయితే వస్తుంది. కింద మనకి ఇట్లా బార్డర్ అయితే ఇస్తాడండి. ఇది వచ్చి ఏంటంటే చందేరి అనమాట.
అనుకుంటా అట్లా ఉంది.
ఇంకోటి కట్టాం అనమాట. 900 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే చందేరి 900 విత్ ఫ్రీ షిప్పింగ్. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. క్వాలిటీ మాత్రం బాగుంది. ఇంకొక శారీ అయితే చూపిస్తాము.
అదే కలర్.
ఇంకొకటండి, చూసారా, మనకి బార్డర్ అయితే ఇలా ఇస్తారండి. బార్డర్ అయితే ఇలా ఉందండి. మనకి ఇట్లా వచ్చేటప్పటికి కొంచెం ఇక్కత్ టైప్లో మోడల్ అయితే ఇట్లా లైన్స్ అయితే ఇచ్చారనమాట. మనకి అక్కడక్కడ ఇక్కడ మనకి ఇట్లా కొంచెం కొంచెం డిజైన్ అయితే ఇచ్చారండి. ఇక్కడికి వచ్చి మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి. పర్టికులర్గా ఈ ఏజ్ ఆ ఏజ్ అని ఏం లేదు, చక్కగా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు.
900 with free shipping అండి. చాలా స్మూత్గా మనకి చందేరి డ్రెస్సెస్ వస్తాయి కదా, అలాగే చందేరి శారీ అన్నమాట. చూసారా ఎంత స్మూత్గా ఉందంటే శారీ మనం ఎలా కట్టుకుంటే అలా అలా ఉంటుందన్నమాట. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, జాబ్ చేసేవాళ్ళు, హౌస్ వైఫ్స్. నేను రొటీన్ డైలాగ్ చెప్తానే ఉంటాను, ఎందుకంటే ఇంకా మనకి ఆల్మోస్ట్ అందరూ ఇంకా ఆ ఏజ్లోనే కట్టుకుంటారు కాబట్టి జాబ్ చేసేవాళ్ళు, హౌస్ వైఫ్ ఎవరైనా కట్టుకోవచ్చు. ఎందుకంటే శారీ ఎంత బాగుంది, అది కూడా గ్రాండ్ లుక్ అనేది ఇస్తుంది. చూసారా ఎంత లుక్గా ఉందో, గ్రాండ్గా ఎంత గ్రాండ్గా అయితే ఉందో శారీ అనమాట. 900 విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఎంత బాగుందో శారీ అయితే, కంఫర్ట్గా ఉందండి. లేడీస్ ఎవరైనా కానీ ఎంత మంచి శారీ కట్టుకున్నా కానీ కంఫర్ట్ అనేది చూసుకుంటారు కదా. కంఫర్ట్ బాగుందంటే శారీని ఎంతసేపు అయినా క్యారీ చేస్తారు. అందులో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే శారీ కంఫర్ట్గా ఉంటేనే కట్టుకోగలుగుతారు, ఎందుకంటే పిల్లల్ని ఎత్తుకోవడము అలా ఉంటుంది కదా. చూసారా శారీ అయితే. ఇది వచ్చి ఇంకొక శారీ అండి. చూసారా, ఒక్కొక్క శారీ ఒక్కొక్క మోడల్ అయితే ఇచ్చారనమాట మనకి. చూడండి, మనకేంటంటే చక్కగా చిన్న బార్డర్ అయితే ఇచ్చారండి. దానివల్ల శారీ మాత్రము చాలా బాగుందని చెప్పాలి. చూపించాను చూడండి, శారీ అయితే ఎంత బాగుందో. ఏం లేదు, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఈ శారీస్ బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవాలి. చాలా బాగుంటాయి. ఇచ్చినందుకు కూడా మీరు కూడా చక్కగా అయితే బాగున్నాయి అని చెప్పి మిమ్మల్ని అయితే కాంప్లిమెంట్లు అయితే ఇస్తారండి. చూసారా, వావ్, కలర్ అయితే చాలా బాగుందండి అసలు. చూడండి శారీ అయితే మనకి ఇలా అయితే ఉందన్నమాట. శారీ మాత్రము చాలా బాగుంది. కింద అయితే చిన్న బార్డరు, అక్కడక్కడ ఫ్లవర్స్. శారీ మాత్రము మీరు ఎక్కడా మిస్ చేసుకోవద్దు. శారీ నచ్చితే మాత్రము స్క్రీన్ షాట్ అయితే తీసుకొని చక్కగా ఆర్డర్ అయితే పెట్టుకోండి. సూపర్గా ఉంది కదా శారీ. ఇది వీడియోకి కొంచెం బ్లర్ వస్తుందండి. ఇది వచ్చి ఇంకొక కలర్ ఆప్షన్ అనమాట. ఈరోజు కలెక్షన్ వచ్చి ఇదేనండి. మీకు మా కలెక్షన్ అవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వెళ్తా వెళ్తా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. Bye bye.